ఏమి శ్యాములో ఏమి శ్యాములో మీరు చేస్తా ఉన్న పనులు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వరా, నన్ను ప్రశాంతంగా ఉండనివ్వరా. ఏమయ్యా జగ్లక్, ఇప్పుడు నీకొచ్చిన బాధ ఏంటి? మేము బస్సు ఎక్కితే నువ్వెందుకు ఇలా ఎక్కెక్కేడుస్తున్నావు? అసలు అసలు ఇవ్వరు అనుకున్న మహిళలకి ఉచిత బస్సు హామీ కూడా తీర్చేసినారు. నాకు బాధగా ఉండదా, నాకు మండదా అని అడుగుతా ఉన్నా. నలుగురు పచ్చగా ఉంటే చూసి వారలేని వాడివి, నీకా మాత్రం మండాలేవయ్యా సైకోరెడ్డి. ఇదిగో పవను, మొత్తం నువ్వే చేసినావు, మొత్తం నువ్వే చేసినావు. ఆ బాబుతో చేతులు కలిపే నన్ను అధపాతాళానికి తొక్కేస్తావా?
అసలు అలా అవకాశం ఇచ్చిందే నువ్వు. ఆ రోజు ఉత్తిపుణ్యానికి మా బావను జైల్లో వేశావు. నువ్వు చేసిన ఆ తప్పే నీ పతనానికి కారణమయ్యింది.
అధికారం ఉన్నప్పుడే కక్షలు తీర్చుకోవాలని ఏదో అలా అరెస్ట్ చేస్తే ఇంతవరకు తీసుకొస్తారా?
ఆ రోజు పవన్ అన్న మాకు అండగా నిలబడ్డాడు. ఈ రోజు మేమంతా కలిసి ప్రజలకు అండగా నిలబడ్డాం.
మీరంతా కలిసి నన్ను ఒక్కడిని చేసి కుట్ర చేసినారు. ఇది అన్యాయం, అక్రమం. మీరు అన్యాయాలు, అరాచకాలు, దోపిడీలు చేసి రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి పారేస్తే నిన్ను తప్పించడం అన్యాయమా? సిగ్గుండాలయ్యా సైకోరెడ్డి. ఆ సిగ్గనేది ఎలా ఉంటుందో నాకు తెలియదులే కానీ అసలు రాష్ట్రం ఇంత ఇబ్బందుల్లో ఉంటే ఈ ఉచిత బస్సు హామీ ఎందుకు తీర్చినారో?
ఏ వంకలు కావాల్సింది నీకు, మాకు కాదు. క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా బ్యాలెన్స్ చేస్తూ పరిపాలన చేయడం మాకు మాత్రమే చెల్లుతుంది. నీకు నీ గంజాయి బ్యాచ్కి అది చేత కాదు, అర్థం కాదు. మూసుకోండి, ఇంకా మూసుకోండి.
ఇదిగో పవను, ఎక్కువ మాట్లాడుతూ ఉన్నావు. అయినా నేనేమన్నాను, రాష్ట్రం నష్టపోతా ఉంది, ఇప్పుడే ఎందుకు ఈ పథకాన్ని వదిలారు అన్నా. అది కూడా తప్పేనా?
ఏయ్ తుగ్లక్ రెడ్డి, ఇప్పుడు బస్సు స్టీరింగ్ నా చేతుల్లో ఉంది.
అయితే ఏమంటావయ్యా బాలయ్య, పెద్ద నీకే బస్సు నడపడం వచ్చు అన్నట్లు ఓ తెగ తిప్పేస్తా ఉన్నావు స్టీరింగ్.
ఏయ్, ఒకడు నా బస్సుకి ఎదురొచ్చినా వాడికే రిస్కు, నా బస్సు వాడికి ఎదురొచ్చినా వాడికే రిస్కు, తొక్కి పడేస్తా.
అలాగే అనుకుని అక్కడ ఉన్న వాళ్ళంతా ప్రాణాలు అరచేతిలో పెట్టుకున్నారు.
అంత సీన్ లేదు, మా బాలయ్య మావయ్య సూపర్ డ్రైవర్. బస్సులు లారీలే కాదు, ఆయనకు అవకాశం ఇస్తే ట్రైన్లు హెలికాప్టర్లు కూడా నడిపేస్తాడు.
అబ్బో, నీ మామను బాగానే పొగుడుతూ ఉన్నావు లేవయ్యా. ముందు నీకు సైకిల్ తొక్కడం వచ్చా అని అడుగుతా ఉన్నా. ఏయ్ జగ్లక్ బచ్చా, ఒకప్పటిలాగా కాదు ఇప్పుడు మా చిన్నబాబు రాటు తేలాడు. రెడ్ బుక్ రాసి మీకు చుక్కలు చూపిస్తున్నాడు. ఆ మాకు టైం వస్తుంది, అప్పుడు మేము చూపిస్తాం.
ఏ ఏం చూపిస్తారు? నీ గుట్కానాని లారీ నువ్వు నడుపుతూ లారీలో ఆంబోతుని, డైమండ్ను, గుట్కాను, తొర్రిపళ్ళని ఎక్కించుకుని ఢిల్లీ లోడికి వెళ్తావా? <laughs> చూపిస్తాడంట, చూపిస్తాడు.
ఏ నవ్వకండి నవ్వకండి నవ్వకండి, నన్ను ఎగతాళి చేయకండి.
సర్కస్లో బఫూన్ లాంటి వాడివి, నిన్ను చూసి నవ్వక ఏం చేయమంటావు? అహంకారం, బలుపు, పొగరు పెట్టుకున్న నువ్వు ఇక ఈ రాష్ట్రం నాదే, ఎన్నాళ్ళైనా దోచేసుకోవచ్చు అనుకుని ఓడిపోయి పదకొండుకి దెబ్బైపోయి నవ్వుల పాలైపోయావు.
నవ్విన నా పశేనే పండుతుంది, మళ్ళీ నా పొలంలో మొలకలు వస్తాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను ముఖ్యమంత్రిని అయ్యి మీ ఒక్కొక్కరి సంగతి చెప్తా.
అంత టైం నీకు లేదమ్మా జగ్లక్.
ఏంది నువ్వనేది? అంటే నేను ఈలోపే అయిపోతానా? అయిపోతావు అయిపోతావు. నువ్వు చేసిన అడ్డమైన స్కాములకి, నేరాలకి, ఘోరాలకి నిందితుడుగా అరెస్ట్ అయ్యి జైలుకి పోతావు.
అంటే అలా అయి అలా పోతావు అన్నమాట. భలే భలే, అరెస్ట్ అయ్యి జైలుకి పోతావు, <laughs> అయిపోతావు అయిపోతావు.
షిన్నైనా.
<laughs>